Hi friends, welcome to my channel. కాంచనని సీఈఓగా చేసి జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ, జోష్నా చంప పగలగొట్టిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జోష్నాని బోర్డు మీటింగ్లో ఎవ్వరూ కూడా సీఈఓగా జోష్నా మేడం ఉండడానికి మాకు ఇష్టం లేదు, తను సీఈఓగా ఉంటే మేము మా పదవులకి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మేము కంపెనీ నుంచి తొలగిపోతామంటూ బోర్డు మీటింగ్లో మెంబర్స్ అయితే చెప్తారు. అప్పుడే ఆ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమంటావు జ్యోత్స్న, ఇంతమంది కూడా నిన్ను సీఈఓగా ఉండడానికి ఒప్పుకోవడం లేదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. దశరథ నువ్వేమంటావు అని అంటూ ఉంటే అందరి మాటే నా మాటే చైర్మన్ గారు అంటూ దశరథ కూడా సీఈఓగా జ్యోత్స్న ఉండడం ఇష్టం లేదని అందరి ముందు చెప్పేస్తాడు. ఇక ఆ మాట విని అందరూ మాటని నేను గౌరవిస్తున్నాను, సీఈఓ పదవి నుంచి నేను తొలగిపోతున్నాను అని జ్యోత్స్న అయితే చెప్తుంది. ఇక జ్యోత్స్న అలా అన్న తర్వాత మరి ఇప్పుడు కొత్త సీఈఓ ఎవరిని పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది శివన్నారాయణ్ణి. అప్పుడే శివన్నారాయణ పక్కనే ఉన్న మేనేజర్తో నువ్వు వెళ్ళి కార్తిక్ని పిలుచుకొనిరా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని అతనైతే బయటికి వెళ్తాడు. జ్యోత్స్న నాకు తెలుసు తాత, నువ్వు బావనే సీఈఓగా చేస్తావని నేనెప్పుడో అనుకున్నాను అని అనుకుంటూ ఉంటుంది. బావ సీఈఓగా ఉండడానికి వీల్లేదు, ఎలాగైనా సరే బావని ఆపాలి, సిబి సీఈఓని బావని అవ్వనివ్వకూడదు అని అంటూ తనలో తానే నలిగిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. కార్తీక్ అయితే జ్యోత్స్న వంక నవ్వుతూ లోపలికైతే వస్తూ ఉంటాడు. నువ్వు గెలిచావని విర్రవీగుతున్నావు కదా, సీఈఓ సీట్లో కూర్చుంటున్నానని గర్వపడుతున్నావు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తానో, ఈ జ్యోత్స్నతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను బావా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక శివన్నారాయణ అయితే కార్తీక్ అని పిలువ చెప్పబోతూ ఉండగా, ఆగు తాత, బావని నువ్వు సీఈఓగా నియమించడం ఏంటి, అదే కార్తీక్ని, ఎందుకంటే ఇప్పుడు కార్తీక్ మన ఇంటి పనివాడు, మనకి రాసుకున్న అగ్రిమెంటు ప్రకారం తను ఇక్కడ సీఈఓగా ఉండే అర్హత తనకి లేదు, ఎందుకంటే నేనేం చెప్పితే చేస్తానని తను అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించాడు, నాకు అన్నిటికీ ఒప్పుకున్నాడు, మరి అలాంటప్పుడు తను కంపెనీ సీఈఓగా పనిచేయడానికి కుదరదు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శివన్నారాయణ జ్యోత్స్న అని అనగానే, అవును తాత, ఇప్పుడు కార్తీక్ మన ఇంట్లో డ్రైవర్, మన కింద పనిచేసేవాడు, అలాంటి వాడు సీఈఓగా ఎలా పనిచేస్తాడో? మన దగ్గర రాసిన అగ్రిమెంటు అలాగే ఉంది, మనకి కట్టవలసిన పది కోట్లు అతను కట్టలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పది కోట్లు కట్టి అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్న తరువాతే తను ఎక్కడైనా సరే జాబులో జాయిన్ అవ్వాలి, అప్పటి వరకు నేను చెప్పినట్టే తను చెయ్యాల్సిందే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే నా లెక్క ప్రకారం తను సీఈఓగా ఉండడం ఉండనివ్వని కూడా అని డైరెక్ట్గానే చెప్పేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, అయినా అగ్రిమెంటు అని అంటూ దశరథ మాట్లాడుతూ ఉంటే, మీరు ఆగండి డాడీ, ఇది బావకి నాకు జరిగిన అగ్రిమెంట్ గొడవ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే నువ్వు చాలా కంగారు పడిపోతున్నావు జ్యోత్స్న, అయినా నేను కార్తీక్ని సీఈఓగా చేస్తానని నీకేమన్నా చెప్పానా అని అంటూ శివన్నారాయణ జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు. అలా జ్యోత్స్నకి షాక్ ఇస్తూ ఉండగా అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావని కాకుండా ఇంకెవరిని మీరు సీఈఓగా పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అయితే అప్పుడే లోపలికి రామ్మా అని అంటూ పిలుస్తాడు శివన్నారాయణ. ఇక ఫస్ట్ దీప అయితే వస్తూ ఉంటుంది. ఇక దీపని చూసి వెంటనే కుర్చీలోంచి లేచి నిలబడుతుంది జ్యోత్స్న షాక్ అయిపోతూ. తాత, ఏ అక్షర ముక్క రాని, ఎటువంటి అర్హత లేని, అసలు మన కుటుంబంలో మనిషే కానీ ఈ దీపని తీసుకువచ్చి నువ్వు సీఈఓ సీట్లో కూర్చోబెట్టాలనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక తను కార్తీక్ భార్య అని దశరథ అంటూ ఉంటాడు. తనకి అక్షర ముక్క కూడా రాదు, కానీ వాళ్ళే ఇద్దరే కదా మన ఇంట్లో పనులు పనిచేస్తుంది, పని వాళ్ళగా ఉంది. భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉంటుందని తను మన ఇంటి వంట మనిషిగా చేస్తుంది. తనకు కూడా సీఈఓ సీట్లో కూర్చునే అర్హత లేదు అని అంటూ ఉంటే, నువ్వు చాలా తొందరగా ఆలోచించేస్తున్నావు జ్యోత్స్న. చూడు, ఆలస్యం అమృతం విషం అంటారు, అతివేగం ప్రమాదకరం అంటారు. ఎప్పుడైనా ఆచి చూచి ముందుకు అడుగు వేసేటప్పుడు, మనం ఒక నిర్ణయం నిర్ణయించుకునేటప్పుడు అన్ని వైపుల నుంచి ఆలోచిస్తాము. అతివేగంగా వెళ్ళిన ప్రమాదమే, ఆలస్యమైన ప్రమాదమే. కాబట్టి నేను ఆలోచించింది మాత్రం ఇప్పుడు అందరికీ నచ్చే తీరుతుంది. దీప కూడా సీఈఓ కాదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, వీళ్ళిద్దరూ కాకుండా ఇక సీఈఓగా ఉండే అర్హత ఎవరికి ఉంటుంది తాత అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. రామ్మ అని పిలుస్తాడు కాంచన్ని. అప్పుడే ఇక కాంచన వస్తూ ఉంటుంది. కాంచనని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంటి తాత అత్తని సీఈఓ చేస్తున్నావా అని అంటూ ఉంటుంది. అవును, తను నా కూతురు, అలాగే ఈ బోర్డు మెంబర్స్లో తను కూడా ఒక మెంబరే. అలాగే తను నా కూతురుగా ఉన్నందుకు నేను తనని ఇప్పుడు సీఈఓని చేస్తున్నాను. సీఈఓ అయ్యే అర్హత మొత్తం కూడా మీ అత్తకి ఉంది, కాంచనకి ఉంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అసలు ఈ ఫీల్డ్లో ఎటువంటి అనుభవం లేని అత్తని తీసుకువచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెడతానంటే బోర్డు మెంబర్స్ ఎలా ఒప్పుకుంటారనుకుంటున్నావు? అంత అనుభవం ఉన్న నన్నే వద్దన్నారు. అలాంటిది ఇంట్లో ఉండి వీల్ చైర్లో ఉన్న అత్తని ఎలాగ వాళ్ళు ఒప్పుకుంటారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక శివన్నారాయణ, మీరందరికీ కూడా నా కూతురు కాంచన సీఈఓగా ఉండడం మీకు సమ్మతమేనా, మీకు ఇష్టమేనా అని బోర్డు మెంబర్స్ని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక బోర్డు మెంబర్స్ అయితే కొంచెం సేపు మాట్లాడకుండా మౌనంగా అయితే ఉంటారు. ఇక కార్తిక్, దీప, దశరథ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న కూడా, చూసావా తాత, అత్తని సీఈఓగా చేస్తానంటే ఎవ్వరూ కూడా నోరు మెదపడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మేడం ఏమీ మాట్లాడకపోతే ఆవిడ సీఈఓగా ఉండడం మాకు ఇష్టం లేదని మీరెలాగా ఖాయం చేస్తారు అని అడుగుతూ ఉంటారు. మాకు కాంచన గారు కంపెనీ సీఈఓగా ఉండడం ఇష్టమే చైర్మన్ గారు అని మొత్తం బోర్డు మెంబర్స్ అందరూ కూడా చెప్తారు. అది విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు ఎటువంటి అనుభవం ఉందని మా అత్తని సీఈఓగా ఒప్పుకుంటున్నారు అని జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. ఇంత అనుభవం ఉంది, ఇంత చదువు చదువుకున్నా మీరే ఈ కంపెనీని రన్ చేయలేకపోయారు, ఇంకెవరికి సాధ్యమని మీరు అనుకుంటున్నారు కదా. కాంచన గారిని చూసి మేము సీఈఓగా ఒప్పుకోలేదు, కానీ ఆవిడ వెనకాల ఉన్నది కొండంత అండ కార్తిక్ సార్. కార్తిక్ సారు వాళ్ళమ్మ వెనకాలే ఉండి అన్నీ చూసుకుంటారని నమ్మకంతోనే మేము ఈరోజు ఆవిడ్ని సీఈఓగా ఒప్పుకున్నాము అని అంటూ బోర్డు మెంబర్స్ అయితే షాక్ ఇస్తారు. విన్నావు కదా, వినిపించిందా బాగా నీకు? నా చెల్లి కాంచనే కంపెనీకి సీఈఓ, కార్తిక్ని సీఈఓగా ఉండమంటే నా దగ్గర అగ్రిమెంట్ రాయించుకున్నాడు, అది ఇదని చెప్పావు కదా. కానీ వాళ్ళమ్మకి సలహా ఇచ్చే కొడుకుగా కూడా తనకి అర్హత ఉంది. వాళ్ళమ్మకి సలహాలు ఇస్తాడు, కంపెనీని పైకి తీసుకువెళ్తాడు, తీసుకువెళ్ళి చూపిస్తాడు అని అంటూ దశరథ అయితే మాట్లాడతాడు జ్యోత్స్నతో. అప్పుడే జ్యోత్స్న అయితే కోపంగా ఇక ఇంటికైతే వచ్చేస్తుంది. అలా జ్యోత్స్న వచ్చిన తరువాత అప్పుడే, నాన్న ఇదంతా ఏంటి నాన్న అని అంటూ ఉంటే, నా కంపెనీని నేను కాపాడుకోవాలంటే ఇటువంటి నిర్ణయం తీసుకోవాలి. కానీ కార్తిక్ని సీఈఓగా ఉండమన్నాను, కానీ కార్తిక్ మాత్రం నేను ఉండను, ఉండాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు అంటూ వాడు నిన్ను తీసుకొచ్చాడు. ఎంతైనా నా మనవడు కదా, ఆ మాత్రం ముందు చూపు ఎక్కువ అని అంటూ ఉంటాడు.
శివన్నారాయణ అయితే. తర్వాత జ్యోత్స్న కోపంగా ఇంటికైతే వస్తుంది. అలా ఇంటికి వచ్చిన జ్యోత్స్నని చూసి దీని సీఈఓ పదవి ఊడిపోయినట్టుంది అని పారిజాతం, ఏమైందే జ్యోత్స్న, సీఈఓగా నిన్ను తీసేశారా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఆ కార్తిక్ గాడిని సీఈఓని చేశారా, మాట్లాడవేంటే అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడమంటావు గ్రాని, సీఈఓగా ఉంది బావ కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి మీ బావ కాకపోతే మరి ఇంకెవరే అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇంకెవరు, శివన్నారాయణ కూతురు కార్తిక్ సారు. తల్లి, ఈ ఇంటి ఆడబడుచు, ఈ ఇంటి వెలవెల్పు అదిగో ఆ కాంచన అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కాంచనని సీఈఓని చేశారా? మీ తాతకేమన్నా మతిపోయిందా? కాంచనకి ఏం అనుభవం ఉందని తనని సీఈఓ చేయడానికి అని అంటూ ఉంటుంది పారిజాతం. అది అది నీకు నాకు అర్థమయ్యి చస్తుంది కానీ వాళ్ళకి అర్థమై చావలేదు గ్రాని. వీల్ చైర్లో ఉండి రెండు కాళ్ళు పనిచేయకుండా మరొకరి ఆధారంతోనే ముందుకు నడుచుకుంటూ వెళ్లాల్సిన కాంచన అత్త ఇప్పుడు కంపెనీనే రన్ చేస్తుందంట. ఆ కాళ్ళు లేని ఆ కాంచన అత్త ఏం రన్ చేస్తుందో నేను చూస్తాను అని అంటూ జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తిక్, కాంచన, శివనారాయణ, దశరథ అందరూ కూడా ఇంటికి అయితే వస్తారు. ఇక జ్యోత్స్న మాటలు విని కార్తిక్కి చాలా కోపం వస్తుంది. ఇక దీపకి కూడా కోపం వస్తుంది. అప్పుడే ఇక సుమిత్ర వచ్చి జ్యోత్స్నని చంప పగలగొడుతుంది. ఏం కూసావే, ఈ ఇంటి ఆడపడుచు గురించి అంత చులకనగా నువ్వు ఎలా మాట్లాడగలిగావు నువ్వు అని అంటూ జ్యోత్స్నని చంప పగలగొడుతుంది సుమిత్ర. ఇక అది చూసి కార్తిక్ కోపాన్ని తగ్గించుకుంటాడు. దశరథ, శివన్నారాయణ ఇద్దరు కూడా ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఈ నోటి దురుసు వల్లే కదా నువ్వు సీఈఓ నుంచి పక్కకి వెళ్ళిపోయావు. సీఈఓ అంటే ఏమనుకుంటున్నావో? అక్కడ కూర్చొని అధికారం చలాయించడం అనుకుంటున్నావా? నీకు ఎప్పటికీ కూడా సీఈఓగా ఉండే అర్హతే ఉండదు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంటి ఆడపడుచు గురించి అంత చులకనగా మాట్లాడావంటే నువ్వు ఎక్కడ వరకు వెళ్ళావో, అసలు నువ్వు ఎక్కడ వరకు దిగజారిపోతున్నావో అర్థమైంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అయినా జ్యోత్స్నని కొట్టి లాభమేముందమ్మా, బుద్ధి లేదు కదా ఇంత వయసు వచ్చినా ఈవిడి గారికి అని పారిజాతాన్ని తిడుతూ ఉంటాడు. నీ పెంపకంలోనే జ్యోత్స్నకి బంధాలు, బంధుత్వాలు, సంబంధాలు ఏమీ కూడా అవసరం లేకుండా పోయాయి. తనకంటూ ఒక కుటుంబం ఉందని, కుటుంబం గురించి ఏదైనా చెయ్యొచ్చనే ఆలోచనే జ్యోత్స్నకి లేదు. కేవలం నీ పెంపకం వల్లే వచ్చింది. చూడు పారిజాతం, నా కూతుర్ని అది అన్నన్ని మాటలు అంటూ ఉంటే దాంతో నువ్వు కలిసి మాటలు అన్నావు కదా, చెప్తా నీ సంగతి గుర్తు పెట్టుకుంటాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ.
చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.